లక్ష్మి శ్రీనివాస్ ఇంటికి పక్కింటి ఆవిడ వచ్చి, ఏంటి లక్ష్మి, మేం విన్నది నిజమేనా? మీ కోడల్ని మీరు విషం పెట్టి చంపాలనుకున్నారట కదా అని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటండి మీరు అనేది అని అంటూ ఉంటే, టీవీలో న్యూస్ వస్తుంది చూడలేదా అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. ఇక దాంతో టీవీ ఆన్ చేసి లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు కూడా బసవరాజు ప్రెస్ మీట్ని చూస్తూ ఉంటారు. అవును, మా కూతురు మీద హత్యయత్నం జరిగింది. వాళ్ళ అత్తింటి వాళ్ళే దాన్ని దారుణంగా చంపాలని చూశారు. మా అదృష్టం బాగుండబట్టి మా అమ్మాయి మాకు దక్కింది అని చెప్పి బసవరాజు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉండడంతో లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక దాంతో ఇదంతా చూస్తున్న తులసి ఏమీ చేయలేక చాలా బాధపడుతూ ఉంటుంది. నా బిడ్డను చంపాలని చూస్తావా అంటూ విశాలాక్షి తులసి చెంప పగలగొడుతుంది. ఇక దాంతో తులసి తను ఏ తప్పు చేయకపోయినా నింద తన మీద, తన కుటుంబం మీద పడడంతో అలా బాధగా చూస్తూ ఉండిపోతూ ఉంటే కనిష్క మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అమ్మయ్య, మొత్తానికి నేను అనుకున్నది జరిగింది. ఈ దెబ్బతో తులసికి తన కుటుంబానికి షాక్ గట్టిగానే తగులుతుంది. ఇక తులసిని ఎప్పటికీ క్షమించకుండా దాన్ని మెడపట్టుకొని బయటకు గెంటేస్తారు. సిద్ధు పక్కన భార్య స్థానం నాదే అని చెప్పి కనిష్క తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అలాగే తులసి గురించి, తులసి కుటుంబం గురించి కనిష్క కీర్తికి లేనిపోనివన్నీ చెబుతూ, కీర్తి, ఇక మీదట ఆ తులసి కుటుంబం ఇద్దరు కూడా నీ జోలికి రాకుండా ఉండాలంటే ఇప్పుడే నువ్వు ప్రెస్ వాళ్ళ ముందు మాట్లాడాలి. నీకు వాళ్ళ వల్ల ప్రాణహాని ఉందన్న విషయం మీడియా ముందు చెప్పి ఈ ప్రపంచానికి తెలియజేస్తే అప్పుడు వాళ్ళకు సరైన బుద్ధి చెప్పినట్టు అవుతుంది. ఇంకెప్పుడు కూడా వాళ్ళు నీ జోలికి రారు అని చెప్పి కనిష్క కీర్తికి చెప్పడంతో ఇప్పుడే నేను ప్రెస్ ముందుకి వస్తాను అని చెప్పి కీర్తి ప్రెస్ వాళ్ళ ముందుకు వస్తుంది. కీర్తి గారు, మిమ్మల్ని మీ అత్తింటి వాళ్ళు విషం పెట్టి చంపాలని చూశారని మా దృష్టికి వచ్చింది. బయట వస్తున్న రూమర్స్ నిజమేనా అని చెప్పి మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇక దాంతో కీర్తి, అవును నిజమే, నా భర్త, నా అత్తింటి వాళ్ళు వీళ్ళంతా కలిసి నా మీద విషప్రయోగం చేశారు, నన్ను చంపాలనుకుంటున్నారు. కేవలం డబ్బు కోసం మాత్రమే హరీష్ నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత మోజు తీరిపోవడంతో నా దగ్గర నుండి వాళ్ళు ఆశించిన డబ్బేమీ రాకపోవడంతో వాళ్ళు నన్ను బలవంతంగా వదిలించుకోవాలని చూశారు. అందుకే హరీష్ నాకు విడాకులు ఇవ్వడానికి సిద్ధపడడమే కాకుండా చివరకు నా ప్రాణాలు కూడా తీయాలని చూస్తున్నారు అని చెప్పి కీర్తి అంటూ ఉంటే, వదిన ఇదంతా అన్యాయం వదిన, నిజ నిజాలేంటో తెలియకుండా నువ్వు ఇలా నిందలు వేయడం కరెక్ట్ కాదు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. నేనేమీ నిందలు వేయడం లేదు, నిజమే చెప్తున్నాను.
విషం కలిపిన పులిహోర ఆ ఇంటి నుండి తీసుకురావడం నిజం కాదా? ఆ విషం కలిపిన పులిహోరను నువ్వు స్పెషల్గా నాకు మాత్రమే వడ్డించి నా ప్రాణాలు తీయాలనుకోవడం నిజం కాదా అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఇక దాంతో కనిష్క, నేను వేసిన పాచికలు బాగానే ఫలిస్తున్నాయి అని చెప్పి తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. కనిష్క ఆ గొడవను మరింత పెద్దది చేయడం కోసం అని చెప్పి పులిహోరను ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపిస్తుంది. ఇక ఆ రిపోర్ట్ రావడంతో కనిష్క, మామయ్య గారు నేను పులిహోరను టెస్ట్ చేయించాను, ఫోరెన్సిక్ ల్యాబ్లో వాళ్ళు కూడా ఆ పులిహోరలోనే విషం కలిసిందని రిపోర్ట్ ఇచ్చారు. కావాలంటే ఈ రిపోర్ట్ చూడండి, ఇంతకంటే పెద్ద సాక్ష్యం ఇంకేం కావాలి ఆ తులసి కుటుంబం తప్పు చేసింది అనడానికి అని చెప్పి కనిష్క అంటూ ఉంటే అప్పుడు తులసి, కనిష్క నువ్వన్నట్టుగానే ఆ పులిహోరలోనే విషం ఉందని రిపోర్ట్లో రావచ్చు, కానీ ఆ విషం మా వాళ్ళు కలిపారని గ్యారంటీ ఏంటి అని చెప్పి తులసి ప్రశ్నిస్తూ ఉంటుంది. అవును నువ్వనేది కూడా నిజమే, మీ వాళ్ళు అందులో విషం కలిపి ఉండకపోవచ్చు, కానీ మీ వదిన ఆ పులిహోర ఇక్కడికి తెచ్చిన తర్వాత నువ్వు కలిపి ఉండొచ్చు కదా అని చెప్పి కనిష్క తులసితో అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు కనిష్క మీద మండిపడుతూ, చూడు కనిష్క, కీర్తిని చంపాల్సిన అవసరం తులసికి లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. మరైతే చెప్పు సిద్ధు, ఎవరిదంతా చేశారో అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఎవరు చేశారో ఒక అరగంటలో తేలుస్తాను, కానీ అప్పటి వరకు మాత్రం తులసిని కానీ తులసి కుటుంబాన్ని కానీ ఏమి అనడానికి వీల్లేదు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. తులసి కుటుంబం ఇద్దరూ కూడా ఎటువంటి తప్పు చేయలేదని ఎలాగైనా సరే నిరూపించాలని చెప్పి సిద్ధు ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే సిద్ధు దగ్గరికి ఖుషి వస్తుంది. ఫ్రెండు, ఎందుకు ఫ్రెండు అందరూ తులసిని అమ్మమ్మ వాళ్ళను అలా అంటున్నారు? అమ్మమ్మ తులసి ఇద్దరు కూడా చాలా మంచివారు, కీర్తి అత్తను వాళ్ళెందుకు చంపాలని చూస్తారు అని చెప్పి అంటూ ఉంటే, అవును నువ్వు చెప్పింది నిజమే, వాళ్ళు ఏ తప్పు చేయరు, నువ్వు ఏమీ కంగారు పడకు, తులసి తప్పలేదని నేను నిరూపిస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అవును ఖుషి, నువ్వు ఇందాక అందరినీ వీడియోలు తీసావు కదా అని చెప్పి సిద్ధు ఖుషి తన ఫోన్లో వీడియో తీసిన విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. ఇక వెంటనే భగ్నిహస్త భోజనం చేసేటప్పుడు ఖుషి తీసిన వీడియోస్ అన్నిటినీ కూడా సిద్ధు ఫోన్లో చెక్ చేస్తూ ఉంటాడు. ఇకప్పుడు అందులో కనిష్క కిచెన్లోకి వచ్చి పులిహోరలో పాయిజన్ కలపడం వీడియోలో క్లియర్గా రికార్డ్ అయి ఉంటుంది. ఇక దాంతో ఆ వీడియో ఆధారంగా కనిష్క తప్పు చేసిందని తెలుసుకున్న సిద్ధు మీడియా ముందుకు వచ్చి, మీరంతా కూడా తులసిని తన కుటుంబాన్ని అపార్థం చేసుకుని ఏవేవో రాతలు రాయొద్దు, అసలు దొంగ ఎవరో దొరికిపోయారు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, ఈ పని తన అత్తింటి వాళ్ళు కాకపోతే ఇంకెవరు చేశారు అని చెప్పి మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇక దాంతో మునుస్వామి కూతురు కనిష్క చేసింది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. రే సిద్ధు, నీకేమైనా పిచ్చి పట్టిందా? కనిష్క ఎందుకు ఆ పని చేస్తుంది అని చెప్పి బసవరాజు మండిపడుతూ ఉంటే ఇకప్పుడు సిద్ధు, నేను ఆధారాలు లేకుండా మాట్లాడడం లేదు నాన్న, నా దగ్గర పక్కా ఆధారం ఉండే ఈ మాట చెప్తున్నాను అని చెప్పి మీడియా ముందు సిద్ధు ఆ వీడియోని చూపిస్తూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క అడ్డంగా బుక్ అయిపోతుంది. ఇక మీడియా ముందే కీర్తి నిజం తెలుసుకొని కనిష్క చెంప పగలగొట్టి తులసికి క్షమాపణలు చెబుతూ ఉంటుంది. సారీ తులసి, నేను ఈ కనిష్క మాటలు విని మిమ్మల్ని ఎంతగానో అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించండి అంటూ కీర్తి తులసిని హక్ చేసుకుంటుంది. అయ్యో వదిన, నువ్వు చెప్పుడు మాటలు వినడం వల్లే అలా అపార్థం చేసుకున్నావు, కానీ లేకపోతే నీకు మన కుటుంబం గురించి తెలీదా? నేను ఆ మాత్రం అర్థం చేసుకోగలను అని చెప్పి తులసి కీర్తికి చెబుతూ ఉంటుంది. మరోవైపు విశ్వ, జై ఇద్దరు కూడా ఒక చోట కలుసుకుంటారు. ఇక అప్పుడు జై విశ్వతో, రేయ్ అసలు నీ బాధ ఏంట్రా? ఎందుకురా ఆ చిలకను నా ఇంటికి పంపించావు? మర్యాదగా నీ చిలకను నువ్వు తీసుకెళ్ళిపో, లేకపోతే ఏదో ఒకరోజు దానికి చావు మూడుతుంది అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. నీ బెదిరింపులకు నేనేమీ భయపడే రకాన్ని కాదు. నువ్వు ఆ చిలుకను ఏమైనా చేస్తే అప్పుడు జాను దృష్టిలో నిన్ను ఎలా ఇరికించాలో కూడా నాకు బాగా తెలుసు అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. అయినా జాను కూడా నీ మీద ప్రేమ ఉందని నువ్వు భ్రమపడుతున్నావు. నువ్వు ఒక పెద్ద శాడిస్టు కాబట్టి నీకు అలా అనిపిస్తుంది, కానీ నిజానికి జానుకి నీ మీద ఎటువంటి ప్రేమ లేదు. ఏదో కట్టుకున్న మొగుడివి కాబట్టి కాస్త రెస్పెక్ట్ ఇస్తుంది అంతే అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. రే కావాలని నన్ను రెచ్చగొట్టకు, జానుకు నా మీద చాలా ప్రేమ ఉంది అని జై అంటూ ఉంటాడు. సరే ఒక చిన్న టెస్ట్ చేద్దామా? నువ్వు ఈరోజు నైట్ లేటుగా ఇంటికి వెళ్ళు, నువ్వు వచ్చే వరకు జాను భోజనం చేయకుండా ఎదురు చూస్తే అప్పుడు జానుకి నీ మీద ప్రేమ ఉన్నట్టు, అదే ఒకవేళ భోజనం చేసేస్తే ప్రేమ లేదు ఏమీ లేదు అని చెప్పి విశ్వ అంటాడు. ఇక విశ్వ చెప్పినట్టుగానే టెస్ట్ చేద్దామని చెప్పి జై నైట్ లేటుగా ఇంటికి వెళ్తాడు. జై లేటుగా ఇంటికి వెళ్ళేసరికి అప్పటికే జాను జై కోసం భోజనం చేయకుండా ఎదురు చూస్తూ ఉంటుంది. తను పిల్లికి అన్నం కలిపి పెట్టినప్పుడు అనుకోకుండా తన పెదవులకు అన్నం మెతుకులు అంటుకుంటాయి. ఇక వాటిని చూసిన జై జాను ఆల్రెడీ భోజనం చేసిందని చెప్పి తన గురించి తప్పుగా అర్థం చేసుకుంటాడు. భోజనం చేద్దురు కానీ రండి, చాలా లేట్ అయిపోయింది అని జాను అంటూ ఉంటే నాకేం అక్కర్లేదు అని చెప్పి జై సీరియస్గా లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత జాను పిల్లి తినగా మిగిలిపోయిన గిన్నెలో అన్నాన్ని డస్ట్బిన్లో వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు జై భోజనం చేసిందే కాకుండా మిగిలిపోయిన అన్నాన్ని కూడా డస్ట్బిన్లో పడేస్తుంది. కనీసం తినమని బతిమలాడడం కూడా లేదు. అంటే ఆ విశ్వగాడు చెప్పినట్టుగా ఈ జానుకి నా మీద ప్రేమ లేదా, కేవలం ప్రేమ ఉన్నట్టుగా నటిస్తుందా? నన్ను ఇంతలా మోసం చేస్తున్న ఈ జానుని విడిచిపెట్టను, రేపటి నుండి నా అసలైన ట్రీట్మెంట్ని స్టార్ట్ చేస్తాను అని చెప్పి జై కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.